అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబస సూర్యనారాయణ, పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది చూడండి, చాలా విశేషమైనటువంటి ఆశ్రమం. 1940-41 సంవత్సరంలో జరిగినటువంటి అద్భుతం. ఇక్కడ ఇద్దరు యోగీశ్వరులు పుట్టిన స్థలం ఇది. ఆయనే ముమ్మడివరం పెద బాల యోగీశ్వర స్వామి, చిన్నబాల యోగీశ్వర స్వామి. పెదబాల యోగీశ్వరులు 39 సంవత్సరాలు, చిన్న బాలయోగి 41 సంవత్సరం తపస్సు చేసినటువంటి ఈ మర్రి చెట్టు కింద తపస్సు చేసినటువంటి స్థలం ఇది. శ్రీ భగవాన్ శ్రీ శ్రీ బాలయోగీశ్వరుల వారి తపో ఆశ్రమం. ఇక్కడ నిత్యాన్నదాన సత్రం కూడా ఉన్నది. ఇక్కడ ఇద్దరు యోగీశ్వరులు తపస్సు చేయటం చాలా విశేషం. ఒకే తండ్రికి పుట్టినటువంటి పిల్లలు వీళ్ళిద్దరూ కూడా. వీరి యొక్క చరిత్ర ఏమిటో తెలుసుకుందాం. సుమారు 40 సంవత్సరాలు ఆహారం కానీ పానీయం కానీ తీసుకోకుండా నిరాహారంతో తపస్సు చేసినటువంటి యోగీశ్వరుల చరిత్ర ఇది. పెద్ద బాలయోగి గారు 27వ తారీఖు మార్చి నెల 1949 రాత్రి ఆయన ముగ్గురు ప్రభుత్వ ఉద్యోగులకి ఆయన స్వీయ చరిత్ర ఇలా చెప్పారనమాట. ఆ ముగ్గురు ప్రభుత్వ ఉద్యోగులు ఎవరంటే, ఒకటి రాజమండ్రి సబ్ జడ్జి గరిమెళ్ల కృష్ణమూర్తి గారు, రెండు retired excise inspector Kakinada Shri Vyasam Satyanarayana గారు, మూడో ఆయన జిల్లా ఫారెస్టర్ ఆఫీసర్ కాకినాడ గాదెం అప్పారావు గారు. ఈ ముగ్గురికి ఒకరోజు ఈ తపస్సు చేసుకున్నటువంటి బాలయోగి ఇలా చెప్పారన్నమాట స్వయంగా. ఏమని చెప్పారంటే, అయ్యా, నా తల్లిదండ్రులు పూర్వజన్మమున చేసిన మహాపుణ్యం వలన వారికి నేను బిడ్డగా పుట్టాను. నేను ఇలా తపస్సు చేయడానికి కారణం నా పూర్వజన్మ వాసన. ఇంతకుముందు 5 సంవత్సరాలు గోవులు కాచుకున్నాను. అంటే ఈయన మొట్టమొదట గోవులు కాచేవారనమాట 5 సంవత్సరాలు. ఆ తరువాత అప్పుడు గోవులు కాచుకున్నప్పుడు అందరి పిల్లలతో కలిసిమెలిసి ఉన్నాను, అక్కడ వాళ్ళతో కలిసిమెలిసి ఆడుకున్నానని చెప్పారు. ఇది ఈ తపస్సు చేయటం అనేటువంటిది ఒక గురువుగారు నాకు చెప్పింది కాదు, నా అంతటి నాకే స్ఫురించింది అని చెప్తున్నారు.
ఒక చోట నేర్చుకోలేదు నేను, నాకు గురువు లేడు, పూర్వజన్మ సుకృతం వల్ల నేను ఇలా తపస్సు చేస్తున్నాను అని చెప్పారు. ఈ బాలయోగీశ్వరులు ఆవులను కాచే సమయంలో నేను రాముణ్ణి పూజ చేద్దామా, కృష్ణుణ్ణి పూజ చేద్దామా, లేదు ఇంకెవరినైనా పూజ చేద్దామా అని బాగా ఆలోచించేవారట. ఒకసారి కృష్ణుడు బొమ్మని, నారదుడు ఉన్న బొమ్మలను తెచ్చుకుని ఇంటికి తెచ్చుకున్నట్ట. అప్పుడు 22వ తారీఖు 6వ నెల 1946 శనివారం. వాళ్ళ గ్రామం ప్రక్కనే ఉన్నటువంటి ఈ గ్రామం ముమ్మడివరం, అంటే తూర్పుగోదావరి జిల్లా ముమ్మడివరం. ఇదిగోనండి వారు కూర్చొని తపస్సు చేసినటువంటి సమాధి ఇది. వీరు మధ్యలో ఉన్నటువంటి వారు తండ్రి గారు, ఎడమ ప్రక్కన ఉన్నటువంటిది తల్లిగారు, కుడి ప్రక్కన ఉన్నటువంటి వారు కూడా పినతల్లి గారు. వీరి తండ్రి గారికి ఇద్దరు భార్యలు. మొదటి భార్యకు సంతానమైనటువంటి ఈ బాలయోగి గారి చరిత్ర ముందు చెప్పుకుందాం. ఆ తరువాత రెండవ భార్య అయినటువంటి ఈమె కొడుకు చరిత్ర చిన్నబాలయోగి, ఆయన చరిత్ర తర్వాత చెప్పుకుందాం. పెదబాలయోగి తపస్సు చేయాలనే సంకల్పంతో 1946 6వ నెల 22వ తారీఖున వారి గ్రామ సమీపంలో ఉన్నటువంటి ఒక కొబ్బరి తోటలో కూర్చొని తపస్సు చేయటం మొదలుపెట్టారు.
ఇట్రా పుష్ప,
అంతటా ఆహారము పానీయాలు తీసుకోకుండా అలా ఉండటంతో వారి యొక్క తల్లిదండ్రులు బలవంతంగా ఇంటికి తీసుకుని వెళ్ళి అక్కడ కూర్చోబెట్టారు.
అక్కడ కూర్చునేవారండి వచ్చి శివరాత్రి నుంచి తెల్లారి.
ఇంటికాడ వారం రోజులు ఉన్నారు. అప్పుడు కూడా తపస్సు మానలేదు. ఇంటి దగ్గర కూడా ఆయన అలాగే కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు తీసేస్తాను. శ్రీ
ఆ తర్వాత వారం తర్వాత ఇక్కడ కొంచెం డిస్టర్బ్గా ఉంటుందని చెప్పేసి గవర్నమెంట్ వారి పుంతలో కూర్చుని అక్కడ తపస్సు చేయటం మొదలుపెట్టారు.
మీదే మీ ఫోటో పెట్టి తీస్తాను.
అప్పుడు బాలయోగి గారు స్వయంగా చెప్పిన దాని ప్రకారం బాలయోగి గారు కూర్చున్న స్థలంలోనే ఒక పాక వేసి కూర్చోబెట్టారు.
మద్రాసు రాష్ట్రం.
ఆనోట ఆనోట అక్కడ చుట్టుపక్కల వారందరికీ ఆహార పానీయాలు లేకుండా తపస్సు చేస్తున్నాడనే విషయం తెలిసి నెమ్మదిగా భక్తులు రావడం మొదలుపెట్టారు. అందరూ వచ్చి దర్శనం చేసుకుంటూ వెళుతున్నారు. అక్కడే ఉండి రోజంతా తెల్లవార్లు కూడా ఆయన ధ్యానం చేయటం చూసి వెళుతూ ఉన్నారన్నమాట. అలా చాలామంది భక్తులు రావడం, చందాలు ఇవ్వటం వల్ల వాళ్ళ తల్లిదండ్రులు ఈయనకు ఒక మందిరం కట్టించేస్తే బాగుంటుందని ఒక పెద్ద మందిరాన్ని కట్టించారట. ఆయన్ని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడదాం అనుకునే లోపలనే ఒక శుభముహూర్తంలో ఆయనే వెళ్ళి ఆ మందిరంలో కూర్చున్నారట. 2 సంవత్సరముల 8 వాసముల వరకు ప్రతిరోజు కూడా భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటూ వెళుతూ ఉండేవారు అన్ని వేళలా కూడా.
ఎవరితోనూ మాట్లాడేవారు కాదు. కానీ తరువాత 40 సంవత్సరాలు ఆహారం ముట్టకుండా పానీయాలు తాగకుండా అసలు ఎలా ఉండగలుగుతున్నారో ప్రజలందరూ ఆశ్చర్యపోయేవారట. భక్తులు తండోపతండాలుగా వచ్చి దర్శనం కోరితే వారు ఏకాంతానికి భంగం కలుగుతుందని సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే నేను దర్శనం ఇస్తానని చెప్పారట. అది శివరాత్రి వెళ్ళిన తెల్లారి ఆ బాలయోగి గారు ప్రజలందరికీ ఒకరోజు దర్శనం ఇచ్చేవారట. ఇది వినడానికే ఎంతో ఆశ్చర్యంగా ఉంది కదా. 40 సంవత్సరాల పాటు ఏ ఆహారము తినకుండా తపోదీక్ష చేసినటువంటి అద్భుతమైనటువంటి Yogi చరిత్ర. అలాగే ఈయన తమ్ముడు కూడా అలాగే 41 సంవత్సరాలు ఆహార పానీయాలు మానేసి తపస్సు చేశారట. అదొక అద్భుతం. అక్కడ ఉన్నటువంటి విషయాలన్నీ వారి కుటుంబ సభ్యులైనటువంటి కటికిదల నాని గారు వారి కుటుంబ సభ్యులే. వారి యొక్క సందేశం మనం విందాం. వారు ఈ ఆలయం గురించి చాలా చక్కగా వివరించారు. వారి యొక్క సందేశాన్ని మనం ఇప్పుడు వారి నోటితో విందాం.
నేను మీరు చూస్తున్నటువంటి టెంపుల్ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ముమ్మిడివరం భగవాన్ బాలయోగేశ్వరుల వారి తపాశ్రమం, పెద్ద స్వామివారి టెంపుల్, చిన్న స్వామివారి టెంపుల్. ఇక్కడ నా పేరు నాని, కటికదల నాని. నేను బాలయోగేశ్వరుల సోదరు గారు, తమ్ముడు గారు అబ్బాయిని నేను. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ విగ్రహాలు తండ్రి ఒకరు కీర్తి చేసులు పూజశ్రీ కటికదల గంగయ్య గారు, ప్రథమ భార్య వెంకమ్మ గారు. ఆవిడ చనిపోయిన అదనంతరం తర్వాత రామమ్మ గారిని ఆయన వివాహం చేసుకున్నారు. చేసుకున్న ఈవిడికి ముగ్గురు కొడుకులు, ముగ్గురు కొడుకుల్లో మూడు ఆయన పెద్ద బాలయోగేశ్వరులు. ఈవిడ పెద్ద బాలయోగేశ్వరులు వారు 3 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఆవిడ పరమదించిన తర్వాత మళ్ళీ వెంకమ్మ గారు అని ఈవిడ మ్యారేజ్ చేసుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఈవిడికి మొదట ఆయన చిన్న బాలయోగేశ్వరులు. వీరికి 6 కుమారులు, ఒక చెల్లి ఈవిడ. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది బాలయోగేశ్వరుల దర్శన మండపము. మహాశివరాత్రి మరుసటి రోజున ప్రతి సంవత్సరం లక్షలాది జనానికి వచ్చే దర్శనం ఇచ్చే దర్శన మండపం ఇది. వారు ఉదయం మహాశివరాత్రి మరుసటి రోజు ఉదయం 4 గంటల నుంచి అర్ధరాత్రి 12 గంటల వరకు సుమారుగా 20 గంటల దర్శనం వారు పైన ఇచ్చేవారు పెద్ద బాలయోగేశ్వరులు వారు. రికార్డ్ అవుతుంది కదండి వాయిస్? ఆఫర్ కదా. మళ్ళీ వారు నిత్యం ఉన్న రోజుల్లో అంటే వారు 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 చెప్పిన ప్రకారం ఏంటంటే ఆనాడున్న కలెక్టర్లకి నా తపస్సుకి ఏ విధమైన భంగం కలగకుండా ఉండడానికి వారు 39 సంవత్సరాల్లో ఆ మందిరంలో ఉన్నప్పుడు ప్రతిరోజు నిత్యం వచ్చే భక్తులు ఇక్కడే దర్శించుకుని వెళ్ళేవారు. ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ విగ్రహము మద్రాసు వాసులు రామ్మూర్తి గారు సిద్ధ మహోత్సవం చేసి ఆ రోజుల్లో మద్రాసు నుంచి పెద్ద బాలయోగేశ్వరులు, చిన్న బాలయోగేశ్వరులు వారిని ఆ విగ్రహాలు మద్రాసు నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. అంటే భక్తులు వారు స్వామివారు ఉన్నప్పుడు మిగతా రోజుల్లో వెళ్ళడానికి వీలు పడలేనప్పుడు వారు ఉన్నప్పుడు 85కి ముందు ఎవరు వచ్చినా భక్తులు నిత్యం వచ్చి భక్తులంతా కూడా వారిని ఇక్కడ దర్శించుకుని వెళ్ళేవారు అన్నమాట. అది ఈ విగ్రహం యొక్క ప్రతిష్ట. మనం చూస్తున్నటువంటి ఇది ఓ భగవాన్ పెద్ద బాలయోగేశ్వర వారి 39 సంవత్సరాల్లో వారు ఇక్కడే ఉండి దర్శనమిచ్చేవారు. వారి మహాసమాధి ప్లేస్ ఇది. 39 సంవత్సరాల వీరు ఆహార పానీయాలు అన్నీ పూర్తిగా త్యజించి వారు మహాశివరాత్రి మరుసటి రోజు ఉదయం 4 గంటల నుంచి నైట్ 12 గంటల వరకు, అర్ధరాత్రి 12 గంటల వరకు దర్శనమిచ్చేవారు దర్శన మండపం మీద. మిగతా రోజుల్లో వారు ఇక్కడ ఈ ఆశ్రమంలోనే ఉండేవారు. దీనికి సంబంధించి ఈ ఆశ్రమ తాళాలన్నీ కూడా ఆనాడు 1950లో డి బాలసుందరం గారు, వి బాలసుందరం గారు కలెక్టర్లకి నాకు ఏ విధమైన ఆటంకం కలగకుండా ఏకాంత ప్రదేశం కావాలని వారు ఈ తాళాలన్నీ కూడా నన్ను లోన పెట్టి మీ తాళాలన్నీ వేసుకుని ఆ రోజు వారు అనుమతితో ఇవన్నీ కూడా ఎప్పుడు వచ్చినా కూడా తాళాలు అన్నీ వేసేసి ఉండేవి. మిగతా రోజుల్లో స్వామివారి శివరాత్రి మరుసటి రోజున ఒక్క రోజున మాత్రం ఓపెన్ చేసేవారు. మిగతా 365 రోజులు స్వామివారు ఇక్కడే ఉండేవారు. ఇక్కడికి ఎవరు కూడా అవకాశం ఉండేది కాదు. ఒక శివరాత్రి మరుసటి రోజున అవకాశం ఉండేది. 8 మీటర్స్.
స్వామివారు కూడా ఈయన గారు.
ఇప్పుడు మనం ఓం భగవాన్ పెద్ద బాలయోగేశ్వర వారి మహాసమాధి దగ్గర ఉన్నాము. 1946 నుండి 1985 వరకు వారు ఈ మందిరంలోనే ఉండేవారు. మిగతా రోజులు ఎవరికి కూడా కనిపించేవారు కాదు. ఒక మహాశివరాత్రి మరుసటి రోజునే దర్శన మండపం మీద ఉదయం 4 నుంచి నైట్ 12 వరకు దర్శనం ఇచ్చేవారు. మిగతా రోజులు అంతా కూడా స్వామి ఈ మందిరంలోనే ఉండేవారు. ఇది ఈ మందిరం యొక్క ప్రత్యేకత. 1971లో వారు అనుమతి ప్రకారంగా 14 రోజుల్లో నిర్మించబడింది ఈ మందిరము.